Hi, hello, నమస్తే, welcome back to our channel Sushma Telugu vlogs. ఇవాళ వీడియో ఏంటంటే బెల్లం పానకం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మన Sri ramanavami స్పెషల్ అనమాట బెల్లం పానకం. ఇది నవమి రోజనే కాదు, మామూలుగా ఉపవాసాలు ఉంటారు కదా, ఆ టైంలో కూడా చేసుకోవచ్చు. చాలా ఎనర్జీ డ్రింక్గా యూజ్ అవుతుంది. ఎండాకాలంలో బాడీని చల్లబరుస్తుంది, చలవ చేస్తుంది బాగా శరీరానికి. సో ఎండాకాలంలో ఎనర్జీ డ్రింక్ తాగొచ్చు. దీనికోసం 3/4 కప్పు బెల్లం, మిరియాలు, 2 యాలకులు, కొన్ని తులసాకులు తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని లీటర్ వాటర్లో 3/4 కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ముందుగా తీసుకున్న మిరియాలు, యాలకులని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పానకంలో మిరియాలు అనేవి కంపల్సరీ అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి ఒక స్ట్రైనర్ తోటి వడగట్టుకోవాలి. దీని ద్వారా మనకి కొంచెం బెల్లంలో ఏమన్నా నలకలు కానీ డస్ట్ పార్టికల్స్ కానీ ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతాయి. అలా వడగట్టుకున్న తర్వాత ఈ బెల్లం పానకంలో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం, అంతే, ఎక్కువ కాదు, కొంచెమే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత లేత తులసాకులను వేసుకోవాలి. అంతే, మనకి టెంపుల్ స్టైల్లో ఉండే బెల్లం పానకం రెడీ అయినట్టే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎనర్జీ డ్రింక్గా కూడా తాగొచ్చు. ఎండాకాలంలో మన బాడీకి చలువ చేస్తుంది ఈ డ్రింకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.